మీ అందరికీ కూడా ఈ puffy omelette వేసి చూపిస్తున్నానండి. ఎంత ఈజీగా వేసుకోవచ్చో మీరు ఒకసారి చూద్దరు కానీ వీడియోలోకి వచ్చేయండి. ముందుగా ఎగ్ని ఇలా జల్లెళ్ళాడి దాంట్లో వడపోసేది అంటాం కదండి, ఇలా దాంట్లో ఇలా వేసేయండి. ఇలా జల్లెడి దాంట్లో పోస్తానండి, వైట్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. మనం ఎల్లో ఉంటుంది కదండి, ఎల్లో వేరేగా డివైడ్ చేసుకోవచ్చు. ఇలా ఎల్లోని తీసేయండి, ఇలా పక్క బౌల్లో వేసేసుకోవడమే. ఇంతేనండి. ఇలా సొనంతా తీసుకొని వైట్ సొన్ని మనం బ్లెండ్ చేసుకోవాలండి. మజ్జిగ చిలికేకి చల్లగా ఉన్నా లేదు చూడండి, ఇప్పుడు మనకి మిక్సీ చేసుకోవడానికి వస్తున్నాయి కదండి, అదున్నా ఏ మూడిట్లో ఏదన్నా సరే చేసుకోవచ్చండి. నేను బ్లెండర్తో చేస్తున్నా. ఇలా బ్లెండర్తో చేసుకోవాలండి. చేస్తే చక్కగా ఇదిగోండి ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎల్లో సొనలో కూడా చిటికెడంతా సాల్ట్ వేస్తున్నాం. వేసిన తర్వాత ఇలా ఒక 2 నిమిషాలు బీట్ చేయండి. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇలా కొంచెం లోతులో ఉన్న పెనం పెట్టుకోండి. ఇలా ఒక స్పూన్కి ఆయిల్ వేసుకోండి. మనం ఇలా గిలకట్టుకున్న ముందు ఎల్లోని ముందు వేసేసుకుందామండి. ఎల్లో వేసాం కదండి, కొంచెం ఉడికిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న ఈ వైట్స్ అనేది దానిపైన వేసుకోవాలి. మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోండి. బాగా ఫాస్ట్గా మండినా అడుగున మాడిపోద్దండి, కలర్ మారిపోద్ది. అందుకని మీడియం ఫ్లేమ్ మీద మంట ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా ఇది మగ్గిన తర్వాత అది వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న ఈ వైట్ని అనేది వేసేద్దాం. ఇలాగా ముందుగానే మనం సర్దుకోవాలండి. ఇలాగా సాఫ్ట్గా చేసుకోండి. ఒక 5 మినిట్స్ ఇలా మనం మూత పెట్టుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. కొద్దిగా ఒక అర టీ స్పూన్ అండి చిల్లీ ఫిక్స్, కొద్దిగా మిరియాల పొడి, ఒక చిటికెడంతా కారం. ఇంతేనండి, fluffy omelette రెడీ అయిపోయింది. Fluffy omelette రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూసారండి ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో.
చక్కగా కలర్ కూడా మారకుండా ఇలా చేసుకుని మన పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారండి. మనం కూడా తినొచ్చు. ఇలా 5 నిమిషాల్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్. చాలా వేడిగా ఉందండి, అందుకే పట్టుకోలేకపోతున్నా. చూసారు కదండి, 5 నిమిషాల్లో fluffy omelette వేసేసుకున్నాం. అలాగే ఇంకా ఎన్నో వీడియోలతో మీ ముందుకు వస్తానండి. నా వీడియోస్ని మీరు సపోర్ట్ చేయండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్తామండి. బాయ్. సబ్స్క్రైబ్ మర్చిపోయాను. బాయ్.